అందరికీ నమస్కారం. నేను మీ mepma ఎస్హెచ్జి డీజీ మహిళ. అందరూ ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టి లక్ష్యంగా పనిచేస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం మన మహిళల ఆర్థిక శక్తిని పెంచేందుకు, ఇంటి వద్ద నుండే సంపాదనకు మార్గం చూపేందుకు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ డాక్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు mepma వారి సహకారంతో ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అదే మన ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీ. ఈ అకాడమీ ద్వారా ఆంధ్రప్రదేశ్ అర్బన్ ఏరియాలో ఉండే మహిళలకు మరియు వారి కుటుంబ సభ్యులకు కూడా ఉపయోగపడే విధంగా ఆధునిక నైపుణ్యాలను బేసిక్ నుండి అడ్వాన్స్ స్థాయి వరకు నేర్చుకోవడమే కాకుండా వారి కుటుంబ సభ్యులకు కూడా ఆర్థికంగా మరింత బలపడేందుకు ఈ ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీ వారధిగా సహాయపడుతుంది. ఈ యాప్ ద్వారా ప్రధానంగా డిజిటల్ లిటరసీ సంపాదించి టెక్నాలజీ పట్ల అవగాహన పొందటం, central and social security schemes ద్వారా ఎలా స్వయం ఉపాధి పొందాలి, డిజిటల్ కామర్స్ ద్వారా మన ఉత్పత్తులను ఆన్లైన్లో ఎలా అమ్మాలి, హెల్త్ అండ్ న్యూట్రిషన్ అనే అంశంలో మన వ్యక్తిగత మరియు మన కుటుంబ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇలా ఎన్నో రకాల అంశాల పట్ల మిమ్మల్ని బలోపేతం చేయడానికి ప్రతి అంశంపై సంపూర్ణ అవగాహన కల్పించేందుకు ప్రతి టాపిక్ పై పది వీడియోలతో ప్రతి వీడియో ఇరవై నిమిషాలు నిడివితో సులభంగా అర్థమయ్యేటట్టు వివరించబడుతుంది. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ మహిళల దేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో అగ్రస్థాయిలో నిలబడేందుకు ఉపయోగపడుతుంది. ఈ శిక్షణను పూర్తి చేసిన ప్రతి ఎస్హెచ్జి మహిళకు అధికారిక సర్టిఫికేట్ అందజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ మహిళలు ఆర్థికంగా స్వతంత్రంగా శక్తివంతంగా ఎదుగుదాం. మన శక్తిని ప్రపంచ స్థాయిలో చాటి చెప్పుదాం.